Hey everyone, Ajmera Fashion మళ్ళీ మీ తిరిగి స్వాగతం ఫ్రెండ్స్. సో ఇవాళ నేను వీడియో చేయబోతున్నాను ఏంటంటే కాంజీవరం, స్పెషల్లీ కాంజీవరంలో నేను సిల్క్ సాడీ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నాను. సో ఇక్కడ బోల్డ్ అని కలెక్షన్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ కావాల్సిన అన్ని ప్రోడక్ట్ ఇన్ఫర్మేషన్ నేను ఇప్పుడు ఇస్తున్నాను. సో మన దగ్గర సారీసే కాకుండా ఇంకా ఏమేమి కలెక్షన్ ఇక్కడ దొరుకుతాయి, ఇది థాట్ అయితే మీకు వచ్చింది అనుకుంటా. కానీ అజ్మేరా ఫ్యాషన్లో మీకు సారీసే కాకుండా dress material, kurti, kids wear, men's wear, ఇంకా మీకు ఉమెన్స్ అండర్ గార్మెంట్స్ ఉండని, మా తర్వాత లెహంగాస్ ఉండని, బ్రైడల్ లెహంగాస్, ఇవన్నీ కలెక్షన్ మీకు ఒక్కటే ప్లేస్లో అజ్మేరా ఫ్యాషన్లో ఇవన్నీ కలెక్షన్ అనేది దొరుకుతుంది friends. So we are manufacturer అండి. మ్యానుఫ్యాక్చరర్ రేట్లో మీకు ఇక్కడ కలెక్షన్ అనేది దొరుకుతుంది. సో ఫ్యాక్టరీ రేట్ల అండి. ఫ్యాక్టరీ రేట్ అంటే మీరు అనుకోవచ్చు కి డైరెక్ట్ ఫ్యాక్టరీ నుంచి మీరు పర్చేస్ చేస్తున్నారంటే స్టార్టింగ్ రేట్ అనేది అనుకోండి, కలెక్షన్ అనేది అనుకోండి, చాలా రీజనబుల్ ప్రైస్లో అనేది మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. కానీ అన్ని ప్రైస్ అయితే నేను ఓపెన్ చేయలేను ఫ్రెండ్స్, మెన్షన్ అయితే నేను చేయలేను. ఎందుకంటే రీజన్ అనేది చాలా పెద్ద ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే నేను ఇప్పుడు మీకు ఒక sarees అనేది మార్జిన్ చెప్పాను అనుకోండి, మీకు మళ్ళీ రీసేల్ చేయడానికి ప్రాబ్లం అవుతుంది, రీసేల్ చేయడానికి మీకు ఇబ్బంది అవుతుంది. కస్టమర్ వీడియో సోషల్ మీడియా అంటే ఇప్పుడు జనరేషన్ కాకుండా కూడా, ఓల్డ్ జనరేషన్ కాకుండా న్యూ జనరేషన్ కూడా మన ఇప్పుడు ఓల్డ్ సోషల్ నెట్వర్కింగ్లో చాలా గ్రాండ్గా ఉంటారు. సో వాళ్ళకందరికీ అర్థమైపోతుంది కదా ఫ్రెండ్స్, యూట్యూబ్ అనేది చాలా గ్రాండ్గా ఉంది ఇప్పుడు. సో యూట్యూబ్లో అందరూ చూస్తారు, ఓల్డ్ కాకుండా న్యూ జనరేషన్ కాకుండా అందరూ యూట్యూబ్ అనేది ఒక మార్గం అండి. ఏదైనా బిజినెస్ చేయాలనుకుంటే, బిజినెస్ స్టార్ట్అప్ చేయాలనుకుంటే మనం ఏదైనా థాట్స్ కావాలంటే యూట్యూబ్లో ఫస్ట్ మనం సర్చ్ చేస్తాం. సో that's why social మీడియాలో మేము అన్ని కలెక్షన్ రేట్లు చెప్పాను అనుకోండి, మీకు రీసేల్ చేయడానికి ప్రాబ్లం అవుతుంది. సో that's why అనేది మేము రేట్ అయితే మెన్షన్ చేయం. కానీ కలెక్షన్ చూపిస్తూ చూపిస్తూ మీకు ఏమైనా కలెక్షన్ నచ్చింది అనుకోండి, ఆ కలెక్షన్ the price అనుకోండి, దీని సెట్ ఎలా దొరుకుతుందో, ప్రైస్ ఎలా ఉందో, ఇవన్నీ ఇన్ఫర్మేషన్ మీకు స్క్రీన్ పైన ఉన్న నంబర్స్కి కాల్ చేయండి, వాట్సాప్ చేయండి, మీకు అక్కడ అన్ని ఇన్ఫర్మేషన్ అనేది ప్రొవైడ్ అవుతాయి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇక్కడ ఎవ్రీ లాంగ్వేజ్ పర్సన్ అనేది ఇక్కడ ఉంటారు ఫ్రెండ్స్. telugu ఉన్నారు, తమిళ్ ఉన్నారు, కన్నడ, మరాఠీ, ఇంగ్లీష్, మీకు ఏం లాంగ్వేజ్ కావాలన్నా అన్ని లాంగ్వేజ్ ఎంప్లాయీస్ ఉండని, ఇక్కడ వర్క్ చేశారు, ఆన్లైన్ సిస్టమ్ ఉండని, వాళ్ళందరికీ ఎవ్రీ లాంగ్వేజ్ అనేది అక్కడ వస్తుంది. సో మీరు లాంగ్వేజ్ ప్రాబ్లం అనుకోని ఇక్కడ కాల్ చేయకండి అని ఇట్లా మీకు థాట్స్ వస్తే అది కూడా ఆ క్వశ్చన్ థాట్ అనేది తీసేసేయండి. ఇక్కడ telugu వాళ్ళు కూడా అవైలబుల్ ఉన్నారు. సో అక్కడ మీరు కాల్ చేసైనా మీ లాంగ్వేజ్ పర్సన్ తోనే మీరు అక్కడ కనెక్ట్ అవ్వచ్చు. సో ఈ అయితే సారీ చూడొచ్చు ఫ్రెండ్స్. ఈ sarees లో కూడా మీకు చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అండి. ఇది చూడొచ్చు, కాంజీవరంలో కొంచెం డిఫరెంట్ డిజైన్ అనేది ఇక్కడ లుక్ ఇచ్చారనమాట. సో ఇదైతే కొంగు చూడొచ్చు, కొంగులో అయితే ఈ ప్యాటర్న్ డిజైన్ అనేది ఇక్కడ ఇచ్చారు. అండ్ ఇదైతే టేసల్స్ అనేది అయితే మీకు ఇక్కడ ప్రొవైడ్ చేశారు. అండ్ డిజైన్ ప్యాటర్న్ అయితే మీరు చూడొచ్చు, డిజైన్ చాలా లెంతీగా, చాలా క్యూట్ గా, చాలా డిజైన్ ఫుల్ గా అనేది ఇక్కడ ప్యాటర్న్ అనేది కలర్ఫుల్ వర్క్ తోని ఇక్కడ వర్క్ చేసే ఉంటారు.
సో నెక్స్ట్ కలెక్షన్ అయితే చూడొచ్చు. నెక్స్ట్ కలెక్షన్ కూడా చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అండి. జస్ట్ ఈ కలెక్షన్ అయితే మీరు కలర్ చూడొచ్చు ఫ్రెండ్స్, చాలా గ్రాండ్ గా కలర్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేస్తూ ఉంటారు. సో చూడొచ్చు, ఇది కొంగులో కూడా మీకు ఈ డిజైన్ ప్యాటర్న్ కొంచెం లైట్ గా డిజైన్ అనేది ఇచ్చారు. సో ఎవరికి ఎక్కువగా డార్క్ నచ్చకుండా ఎవరికి లైట్ నచ్చుతుందో, ఎవరికి డార్క్ నచ్చుతుందో ఆ ప్యాటర్న్ డిజైన్ అనేది మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. లైట్ ఫ్యాబ్రిక్ అనుకోండి, అంటే light design, light weight sarees అనుకోండి, ఇవన్నీ కలెక్షన్ అయితే మన దగ్గర దొరుకుతుంది. మీకు ఎటువంటి కలెక్షన్ కావాలో జస్ట్ వాట్సాప్ చేయండి, నాకు ఈ సొంటి కలెక్షన్ మీ దగ్గర ఉన్నాయా అని. అటువంటి అన్ని కలెక్షన్ మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉంటాయి ఫ్రెండ్స్. సారీసే కాకుండా నేను ఫస్టే చెప్పాను, సారీసే కాకుండా మన దగ్గర కిడ్స్ వేర్, మెన్స్ వేర్ అన్ని కలెక్షన్ అనేది దొరుకుతుంది. సో ఆ కలెక్షన్ the videos కూడా మీ ముందు నేను తీసుకొని వస్తాను ఫ్రెండ్స్. కానీ ఈ కలెక్షన్ అయితే కంప్లీట్ గా చూడొచ్చు వీడియో, కానీ కలెక్షన్ అనేది మీరు చూడొచ్చు. న్యూ న్యూ కలెక్షన్ ఇక్కడ మన దగ్గర ప్రొవైడ్ అవుతూ ఉంటాయి, కొత్త కలెక్షన్ మన దగ్గర అనేది ఇక్కడ అవైలబుల్ అవుతూ ఉంటాయి. ఎవ్రీ 7 days మన దగ్గర న్యూ న్యూ కలెక్షన్ అనేది ఇక్కడ ప్రొవైడ్ అవుతూ ఉంటాయి ఫ్రెండ్స్. సో ఇప్పుడు నేను ఈ కలెక్షన్ చూపిస్తున్నాను కదా, ఇది కూడా ఎవ్రీ 7 days లో అనేది కొత్త కొత్త న్యూ న్యూ కలెక్షన్ అనేది మన దగ్గర ఇక్కడ అవైలబుల్ అవుతూ ఉంటాయి. సో ఇదైతే చూడొచ్చు, దీనిలో కొంగు అనేది అయితే ప్యాటర్న్ ఈ టైప్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. కలర్ కాంబినేషన్ అయితే చూడొచ్చు, ఈ కలర్ కాంబినేషన్ లో అయితే గోల్డెన్ జరీ వర్క్ అనేది బార్డర్ కూడా మీకు చాలా స్మాల్ బార్డర్ గా అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. బార్డర్ అయితే మీరు చూడొచ్చు, బార్డర్ లో కూడా మీకు స్మాల్ బార్డర్, ఇక్కడ లాంగ్ బార్డర్, బిగ్ బార్డర్ అనేది ప్యాటర్న్ కూడా మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. జస్ట్ ట్రెండింగ్ లో ఇప్పుడు నడిచేది ఏంటంటే బిగ్ బార్డర్. బిగ్ బార్డర్ లో కూడా కలెక్షన్ అనే దగ్గర మన దగ్గర చాలా ఉన్నాయి. Different design, different colour, different pattern అనేది మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. సో ఏదైనా మీరు sarees నచ్చిందని అనుకోండి, దీన్ని మీకు సింగిల్ పీస్ అనేది ప్రొవైడ్ కాదు ఫ్రెండ్స్. ఎందుకంటే we are manufacture wholesalers కదా, హోల్సేలర్స్ ఓన్లీ బల్క్ లోనే ఆర్డర్ చేయాలి, బల్క్ లోనే మీకు అన్ని ప్రొవైడ్ చేస్తారు. సో ఇక్కడ ఎటువంటి కలెక్షన్ కూడా మీకు సింగిల్ అనేది ఇక్కడ దొరకదు. సో ఈ కలెక్షన్ అయితే చూడొచ్చు, ఇది కూడా మీకు సెట్ వైజ్ అనేది దొరుకుతుంది. కానీ సేమే డిజైన్ దొరుకుతుంది అలా కాదు, మీకు డిఫరెంట్ డిజైన్ అనేది కూడా దొరుకుతుంది. నేను ఇప్పుడే చెప్పాను కదా ఫ్రెండ్స్ కి బిగ్ బార్డర్ the design కూడా మన దగ్గర ప్యాటర్న్ కూడా అవైలబుల్ ఉన్నాయి. కానీ ఇదైతే చూడొచ్చు, ఇది కూడా మీకు బిగ్ బార్డర్ ప్యాటర్న్ అనేది ఇక్కడ చూపించారు. ఈ బిగ్ బార్డర్ తో పాటు ఈ టైప్ అనేది ఇక్కడ చూడొచ్చు, ఇది స్మాల్ బార్డర్ అనేది ఇక్కడ ప్యాటర్న్ అనేది డిఫరెంట్ లుక్ గా ఇచ్చారు. అండ్ జస్ట్ కొంగు అయితే మీరు చూడొచ్చు, టెసల్స్ అనేది ఇక్కడ మీకు ప్రొవైడ్ చేసే ఉంటారు. అండ్ కలర్ కలెక్షన్ అయితే దీనిలో డిజైన్ ప్యాటర్న్ చూడొచ్చు ఫ్రెండ్స్. ఈ కలర్ కాంబినేషన్ లో గోల్డెన్ జరీ వర్క్ తోని చిన్న చిన్న బుట్టలు అనేది ప్యాటర్న్ చూడొచ్చు మీరు. కొంచెం డిఫరెంట్ గా డిజైన్ ప్యాటర్న్ అనేది ఇక్కడ ఇచ్చారనమాట. సో దీని సెట్ అయితే మీకు దొరుకుతుంది. దీని కలర్ కాంబినేషన్ అయితే మీరు చూడాలని అనుకుంటే వాట్సాప్ చేయండి, స్క్రీన్ షాట్ తీసుకోండి. తీసుకున్న తర్వాత వాట్సాప్ చేయండి. వాట్సాప్ చేసిన తర్వాత దీని డిజైన్ ప్యాటర్న్ అడగండి, కలర్ ప్యాటర్న్ ఎటువంటి ఉంటుందో, దీని రేట్ ఎంత ఉంటుందో అవన్నీ ఇన్ఫర్మేషన్ అనేది అక్కడ మీకు ప్రొవైడ్ అవుతూ ఉంటాయి. సో ఈ కలెక్షన్ అయితే చూడొచ్చు, ఇది కూడా చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అండి. మీరు చూడొచ్చు కలర్ కాంబినేషన్ అయితే చాలా చాలా గ్రాండ్ ఫుల్ గా ఇక్కడ ఇచ్చారు. మీకు మరూన్ కలర్ కాంబినేషన్ ఇచ్చారు, ప్లస్ దీనిలో గోల్డెన్ జరీ వర్క్ తోని ప్యాటర్న్ ఇచ్చారు. గోల్డెన్ జరీ వర్క్ తోని దీన్ని చిన్న చిన్న బుట్టల వైజ్ డిజైన్ చేశారు. ఎటువంటి స్పేస్ లేకుండా దీని డిజైన్ ప్యాటర్న్ చూడొచ్చు ఫ్రెండ్స్, ఎటువంటి స్పేస్ ఇయ్యలేదు. ఎంత గ్రాండ్ ఫుల్ గా, ఎక్దమ్ గ్రేట్ఫుల్ గా దీనిలో డిజైన్ అనేది ప్రొవైడ్ చేశారు. ప్లస్ టెసల్ అనేది మీరు చూడొచ్చు, ఇక్కడ లేస్ పట్టి అనేది ఇచ్చారు ఫ్రెండ్స్. లేస్ పట్టి ఇచ్చిన తర్వాత దీన్ని ఇలాంటి డిజైన్ ప్యాటర్న్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. సో చూడొచ్చు, శారీలో లోపలదైతే అంటే లోపల నుంచి వివింగ్ చేశారు కదా, ఈ టైప్ అనేది డిజైన్ మీరు చూడొచ్చు. సో ఫ్రెండ్స్, ఈ కలెక్షన్ అయితే చాలా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. కానీ ఎటువంటి కలెక్షన్ నేను చూపించాలంటే, అంత కలెక్షన్ నేను చూపించాలంటే వీడియోది లెంత్ అనేది చాలా ఎక్కువగా అయిపోతుంది. సో that's why నేను ఈ వీడియోస్లో ఎన్ని అవుతుందో ఆ కలెక్షన్ అయితే నేను మీకు చూపించాను. సో ఈ కలెక్షన్ అయితే మీకు ఎలా నచ్చిందో నాకు ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ ప్లస్ ఇంకా మీకు ఏమేమి కలెక్షన్ది వీడియో చూడాలని అనుకుంటే కమెంట్ సెక్షన్లో నాకు చెప్పండి. నాకు ఈ వీడియో కుర్తీది అనుకోండి, డ్రెస్ మెటీరియల్ అనుకోండి, కిడ్స్ వేర్ అనుకోండి, ఆ వీడియో నాకు చూడాలని అనుకుంటే మీ కోరిక ఏముందో నేను కమెంట్ సెక్షన్ చదివి మీకు ఆ వీడియో ఖచ్చితంగా మీ ముందు తీసుకొని వస్తాను. సో ఫ్రెండ్స్, ఈ కలెక్షన్ నాకు ఖచ్చితంగా చెప్పండి ఎలా నచ్చిందో. నేను మీ ముందు ఉంటాను నెక్స్ట్ వీడియో నెక్స్ట్ కలెక్షన్తో పాటు. నమస్కారం.